సేమ్, అందులో ఏం తేడా లేదు.
అప్పుడు సంతకాల విషయంలో అంత అగ్రెసివ్‌గా లేదు కదా!
లేదు లేదు. అప్పుడు సంతకాలు ఫ- తొలి రోజునే కదా ఈ ఆ, దాని పేరు ఆ, రుణమాఫీ సంతకం జరగడం జరగకపోవడం ఇప్పుడు ఇవి కూడా ఏం జరుగుతాయి అన్నటువంటి తర్వాత తెలియదు.
రుణమాఫీలు ఇవన్నీ. అంటే జరగలేదు కదా! హ్మ్. హ్మ్.
అయితే అవి అమలుకి ఆర్థిక పరమైనటువంటి అంశాలను, వీటికి ఆర్థిక అంశాలు ఏం లేవు ఇందులో.
అవును.
ఒకటి పెన్షన్ ఒకటి క్లియరు, అది ఆల్రెడీ అప్పుడు కూడా ఇచ్చారు, అప్పుడు సంతకం పెట్టారు, క్లియర్ చేశారు.
హ్మ్. హ్మ్. ప్రకటించేసారు. హ్మ్. హ్మ్.
బెల్ట్ షాపులు రద్దు అప్పుడు అన్నారు, జరగలేదు.
హ్మ్. అవును.
ఇప్పుడు అట్లాంటిది ఏం లేదు. ఇప్పుడు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు పెద్ద ప్రాబ్లం ఏం లేదు, ఆల్రెడీ కోర్టు లాగా ఉన్నది, జరిగిపోతే మెగా డిఎస్సి ఆల్రెడీ చేసేస్తారు.
హ్మ్. హ్మ్. మెగా డీఎస్సీ. హ్మ్.
అది కొంచెం టైం తీసుకుంటుంది, బట్ చేస్తారు అది.
హ్మ్. హ్మ్. పెన్షన్ రేపు ఒకటి నుంచే.
ఆ, పింఛన్లకి సంబంధించి ఆల్రెడీ ఉంది.
హ్మ్.
ఇంకా ఉన్నదేముందని మన సెన్సెస్ అన్నటువంటి అది రొటీన్ యాక్సెప్ట్.
సరే. అవును. స
ఇందులో ఫైనాన్షియల్ ఆస్పెక్ట్ ఉన్నది ఒక్క పెన్షన్లే, అది ఆటోమేటిక్గా చేసేస్తారు కదా.
హ్మ్. హ్మ్. అంటే స్కిల్ సెన్సెస్ అనేది కొంచెం కీలకం అవుతదా?
అదే అది అదొక ప్రొసీజరల్లో కొత్త మోడల్, నో డౌట్.
అవును. హ్మ్.
ఎవ ఎంతమంది ఏ ఏ ఇళ్లల్లో ఉన్నటువంటి వాళ్ళల్లో ఎవరెవరు ఏ ఏ సబ్జెక్ట్ ఉన్నవాళ్ళు.
హ్మ్.
అయితే అందులో నా అభిప్రాయ అభిప్రాయం అయితే ఆ సెన్సెస్తో పాటు వాళ్ళు అసలు ఇక్కడ ఉన్నారో లేదో తెలుసుకోవాలి.
హ్మ్.
ఇప్పుడు ప్రాక్టికల్గా ఇక్కడ నుంచి ఇక్కడ ఆధార్ కార్డులో అడ్రస్లు ఇక్కడ ఉంటున్నాయి, అందరూ ఉంటున్నది ఇతర రాష్ట్రాలు.
హ్మ్. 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 అవును.
కాస్త చదువు పూర్తి అవగానే డిగ్రీ అయిపోగానే ఎక్కడికి పోతున్నారు?
అవును.
అక్కడ కా- ఆ, ఖాళీగా ఉంటున్నారు.
ఎవరు ఖాళీగా ఉంటారు? హ్మ్. హ్మ్.
కాబట్టి వీళ్ళల్లో ఈ స్కిల్.